పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే, తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వు అన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సుమత మమతల పిలుపా, సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. ఊరూరు పిలుపై ఉద్యమ గెలుపై వచ్చావు ఎంకన్నా, ప్రాణాన్ని సైతం ఇచ్చేస్తానంటూ నిలిచావు మాయన్నా.
ప్రాణాన్ని సైతం ఇచ్చేస్తానంటూ నిలిచావు మాయన్న.
ఈ నేల తల్లి రుణమిది అంటూ రణమున నిలిచావు, నీ పదవి సైతం పక్కన పెట్టి జనముతో నడిచావు. నీ పిలుపే ఉద్యమకేకా, అది చరిత్ర మరవని గెలుపా, నీ నడకే రాష్ట్రం కొరకా, రణభూమికి పెద్ద కొడుకా. మా ఆశ నీవై, మా శ్వాస నీవై, మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, చిన్న పిలుపుకే నేనున్నానంటావు.
మా గోస తీర్చావు, చిన్న గెలుపుకి నేనున్నానంటావు.
మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా. ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. నా కార్యకర్తల నా బలము అంటూ మా వెంట ఉంటావు. అర చిన్న పెద్ద తేడా లేక అందరిలుంటావు.
చిన్న పెద్ద తేడా లేక అందరిలుంటావు.
ఏ కార్యమైనా నీ అడుగు ముందై మా ఇంట్లో ఉంటావు. మా కష్ట నష్టం నీదేనంటూ కన్నీళ్లు పెడతావు. నీ మనసే వెన్న పూస, నీ చూపే చల్లని సలువా, నీ మాటే పేదల కండా, నీ అడుగులే ఆసర కావా. నువ్వు నీడై నిలిచిన నిండు ధైర్యమన్నా. యువతకు నీవే నీడై తోడై నిలిచే ధైర్యమా, నిరుపేదల పాలిటి ధైర్యం నీవే, నడిచే దైవమా.
నిరుపేదల పాలిటి ధైర్యం నీవే, నడిచే దైవమా.
నడిపే సేవకుడే నీవు. నీ చేతికి లేదే ఎముక, నీ మాటకు ఎదురేదింకా. నువ్వు నిత్యం రణ పోరాటం, నీ త్యాగం నేల విజయం.
ఈరోజు 23 వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి గోవిందరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లాగే 39వ జన్మదిన శుభాకాంక్షలు. రాబోయే కాలానికి రాజకీయంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అందరూ మున్ముందు ప్రజాసేవకే అంకితమై ఉండాలని నా ఆంక్ష. సాయిప్రసాద్ రెడ్డి కానీ ఎల్లవేళలో గోవిందంటే ఎనలేని ప్రేమ. ఆయనంటే కూడా గోవింద్కి అంత ప్రేమ. మున్ముందు ఇటువంటి ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని నా ఆకాంక్ష. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు శుభాకాంక్షలు. నా పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మహాదేవ.
ఈరోజు మా వార్డులో 23వ వార్డు ఇన్ఛార్జ్ అయిన గోవిందరాజులు గారి పుట్టినరోజు, 39వ పుట్టినరోజు సందర్భంగా మేము మా వార్డు తరఫున పుట్టినరోజు ఘనంగా జరపడం జరిగింది. వారు, వారి కుటుంబము ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని, అలాగే మా సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆశీర్వాదం ఉండాలని వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇట్లు నా పేరు బాబా.
అలాగే నా కుటుంబ సభ్యులైన వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, అలాగే నా అన్నదమ్ముల సమానంతమైన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు ఈ స్థాయిలో ఉండాలంటే తల్లిదండ్రుల తర్వాత నా స్నేహితులు కానీ, నా బంధువులు కానీ, వీళ్ళంతా ఆదరణతోనే 10 సంవత్సరాలు రాజకీయంగా వెనక్కి తిరుగుతున్నారు చూస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు లేకపోతే కూడా మాకు జన్మ లేదు. తల్లిదండ్రులు ఇచ్చిన తర్వాత ఈ జన్మ ఇచ్చినారు. ఎవరికి రాదు ఈ అవకాశం. ఎందుకంటే ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా ఇటువంటి అవకాశం, ఇటువంటి అభిమానం రాదు. ఎందుకంటే మేమంతా వేరే వేరే వాళ్ళు కాదు, ఒకే కుటుంబ సభ్యులు ఉన్నట్ల ఏ దానికైనా కూడా వెనుకుని ముందుంటూ కూడా మంచికైనా కూడా ఇంకోటైనా కూడా ఏదైనా కష్టం వచ్చేదంటే కూడా నా ఆయనకి నిలబడేవాళ్ళు మాకు మామూలు కానీ, అన్నదమ్ములు కానీ, నా మొత్తం నా పార్టీ నాయకులు కూడా. నా ప్రేమ పార్టీ అనే కాదు, ప్రతి ఒక్కరు అభిమానంతో కూడా చూస్తారు. కాబట్టి ఇలాంటి జన్మదినాలు ఏమైనా జరుపుకోవాలంటే కూడా అదృష్టం కావాలా. ఎప్పటికైనా కూడా తల్లిదండ్రుల తర్వాత నా కుటుంబ సభ్యులు మొత్తం వీళ్ళే. ఎల్లవేళ ఎప్పటికీ వీళ్ళు రుణపడి ఉంటారు. నా వంతు సాయం ప్రతి రాత్రి ఎప్పుడైనా కూడా ఫోన్ చేస్తే కూడా నా రాజకీయంగా నేను పక్కన పెట్టేసి నా వ్యక్తిగతంగా వీళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను. వాళ్ళ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలా, వాళ్ళు లేకపోతే మేము లేము ఈ జీవితం. ఈ రాజకీయం ఎప్పుడు మనం చనిపోయేంత వరకు ఈ రాజకీయంతో వాళ్ళకి ఏదో పరంగా సాయం చేస్తూ ఉంటారనే మును ముందు కూడా ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా వాళ్ళ కోసమే పోరాడతాను. 23వ వార్డు తరపు నుంచే పోరాడతాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలకు, నాయకులకు, అలాగే నాకు మామైన వాళ్ళు, అన్నయ్య కూడా వీళ్ళంతా తల్లిపిల్లే కాబట్టి వీళ్ళ సమక్షంలో జరుపుకోవడం నాకు పెద్ద అదృష్టము. మాపై ఇంత ప్రేమ చూపించిన మా అన్నదమ్ములకు, బంధువులకు నా యొక్క హృదయపూర్వకం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు గోవిందరాలు, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది. నిరుపేద పెన్నిదివి, నిన్ను మించిన నేతేడి. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే. మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయే, మా వెన్నుకు బలమై నిలిచే నీ గుండెకు సలాములే. మా ఆపద నీదంటవు, అడుగడుగున తోడుంటావు, మా ఆశలు పండిస్తూ నేనున్నా నడువంటావు.